నీ పేరేం పేరమ్మా?
కొమ్ము బాలమ్మ.
ఆహా. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, పార్లమెంట్ ఎలక్షన్లు, మీరు ఎవరు కోటేస్తారు?
అవును, మా కారుకి వేస్తాం సార్.
కారుకేస్తారా? ఎందుకు కారుకేస్తారు?
ఎందుకంటే మాకు ఇండ్లు లేవు కాబట్టి ఇండ్ల గురించి మా బతుకు తెరువు గురించి వేయవలసి వస్తుంది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇస్తా అంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా.
ఇంకా అది మాకు ఇంకా తెలియలే.
ఆ. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత ప్రయాణం అంటుర్రు.
చెప్పాయన అంతా మాకు ఇంకా తెలియలేదు. తెలిసితే మాపిడీలు మాపిడీలు తాతోని తింటారు, మీరు మీ పెద్దలే తింటారు, కానీ మాకేం లేదు. మాకు సున్నా చూపుతున్నారు అంతే.
ఉమ్. ఉమ్.
మళ్ళా గట్టిగా మాట్లాడిన వాళ్ళకు దెబ్బ కొడుతున్నారు.
ఉమ్. అయ్- ఆ. ఇప్పుడు పింఛన్లు గింక్షన్లు కరెక్ట్ వస్తున్నాయా?
పింఛన్ ఈ నెల నాకు రానేలేదు.
ఉమ్.
పోయిన నెల వచ్చింది, ఈ నెల రాలేదయ్యా.
ఎందుకోసం?
నాకు తెలియదు సార్ ఇంకెందుకో. ఈ నెల అందరికి వచ్చింది, నాకే రాలేదు.
అయితే కారు గుర్తుకే ఓటేస్తావు.
సార్.
ఆ. నీ పేరేంటమ్మా?
భీమం
ఆహా. ఎక్కడ, ఎవరు?
నాగర్కర్నూలు
ఉహు. మీరు ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారు?
కారు చేయాలనుకుంటాం సార్.
అదే కారుకే ఎందుకు వేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు చేతి గుర్తులు మాకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తా అన్నారు, ఏ లేదు.
ఉమ్.
చిలక పైసలు పడతా అన్నారు, పడలేదు.
ఉమ్.
దాన్ని మెడికల్ కాలేజ్ జాబ్ ఇస్తా అన్నారు, అది ఇంతవరకు ఏనే లేదు.
ఉమ్.
మరి ఎట్లా ఎట్లా సార్? మళ్ళా మా మా రెక్కల కష్టం, నా ముసలిని కష్టపెట్టి మా మగని పింఛను కూడా కాలేదు ఇంతవరకు. అరవై ఏళ్ళు ఉన్నాయి, మరి పింఛను కూడా రాలే మాకు.
ఉమ్. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో పింఛన్లు చేస్తున్నారు. ఆ, ఆ, ఉహు.
రెండు వేల ఐదు వందలు ఇచ్చినా ఇయ్యనే లేదు.
అదే అమ్మా, పింఛన్లు చేస్తున్నారు, అలాగే ఇండ్లు కూడా కట్టిస్తున్నారు అంటున్నారు కదా. ఉహు.
మరి ఇంకా అది లేదు ఇది లేదు సార్, లేదు సార్. మళ్ళా
ఉమ్. కారు గుర్తుకే ఓటేస్తావు.
కారు గుర్తుకే ఓటేస్తారు. నాకు గవర్నమెంట్ ఉండి ఇంత సాయం చేయాలి.
నా పేరు రాము, నా నార్కన్లు.
ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, పార్లమెంట్ ఎలక్షన్లో ప్రధానంగా ఇక్కడ ముగ్గురు అభ్యర్థులు బరిలో ఉన్నారు. Doctor R S Praveen Kumar B R S నుంచి, కాంగ్రెస్ నుంచి మల్లు రవి గారు ఉన్నారు, బీజేపీ నుంచి పోతుగంటి భరత్ ప్రసాద్ గారు బరిలో ఉన్నారు. మీరు ఏ పార్టీ అభ్యర్థికి ఓటు వేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు మల్లు రవి గారు ఇంతకుముందు మాజీ వాళ్ళే, వాళ్ళు వాళ్ళు చేసింది ఏం లేదు. బీఆర్ఎస్ నుంచి ప్రవీణ్ సార్ చేద్దామని
ఆ, ప్రవీణ్ సార్కి ఎందుకు ఓటు వేయాలనుకుంటున్నారు మీరు?
ఆయన ఒక ఐపీఎస్, ఇంతకుముందు ఐపీఎస్ ఒక పోలీస్ ఆఫీసరు.
ఈ నెలలో చేయడం అనేది ధర్మం కాదు.
తర్వాత ఆయన కొన్ని పనులు కూడా చేసిండు.
ఉమ్.
ఎంతోమందికి పేపర్ లీకేజ్ కూడా చేసిండు. ఆయన ఫ్యూచర్ కూడా అది ఏదో చేస్తా అని నమ్మకం ఊపుంది.
ఉమ్.
ఆయనకి వేద్దామని,
ప్రవీణ్ సారు బహుజన సిద్ధాంతం అని ఇంతకుముందు బీఎస్పీ పార్టీలో గత కొన్ని సంవత్సరాలుగా ఆ బహుజనవాదంగా క్వశ్చన్స్ చేసి కొంచెము ఆయన ప్రశ్నించే గొంతుకగా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత అతనికి ఆ, పార్లమెంట్ సీట్ ఇవ్వడాన్ని మీరు ఎలా స్పందిస్తున్నారు?
ఆయనకే వస్తుంది.
ఉమ్. ఎందుకోసం?
ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇది బహుజన సమాజం పార్టీ పుట్టింది, ఉత్తరప్రదేశ్లో పుట్టింది. అక్కడి నుంచి ఇక్కడ వచ్చింది, ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్లో పోయింది, ఇక్కడ ఉంటుంది.
ఉమ్.